లండన్లో బ్రిటన్ రాజకుటుంబానికి సంబంధించిన గొడవలు ఆసక్తికరంగా ఉంటాయి. ప్రిన్స్ విలియం, అతడి సోదరుడు ప్రిన్స్ హ్యారీ మధ్య విభేదాలకు కారణం ఏవై ఉండొచ్చని అంతా ఆసక్తి కనబరిచారు. నటి మేఘన్ మార్కెల్తో హ్యారీ వివాహం సమయంలోనూ విలియం, హ్యారీ ఒకరికొకరు మాట్లాడుకోకుండా ముభావంగా ఉన్నారు. వారి తల్లి ప్రిన్సెస్ డయానా నగలను మెర్కెల్ ధరించకుండా విలియం అడ్డుకున్నారని తాజాగా రచయిత రాబ్ జాబ్సన్ రాసిన Catherine the Prince of Wales పుస్తకం ద్వారా ప్రపంచానికి తెలిసింది. డయానా నిశ్చితార్థ ఉంగరాన్ని ప్రిన్స్ విలియం గతంలో కేట్ మిడిల్టన్ కు ఇచ్చి ప్రపోజ్ చేశాడు. అయితే తన సోదరుడు హ్యారీ వివాహం చేసుకునే సమయంలో డయానాకు సంబంధించిన నగలను మెర్కెల్కు ఇవ్వడానికి నిరాకరించారని తాజా తన పుస్తకంలో రచయిత తెలిపారు. అలాగే ప్రిన్స్ హ్యారీకి వివాహం కాకముందు రాజకుటుంబం గురించిన చాలా విషయాలు బయటపెట్టారు. అందులో హ్యారీ ప్రేమను రాజకుటుంబం వ్యతిరేకించినట్లుగా వివరించారు. ఫలితంగా ఇరువురి సోదరుల మధ్య విభేదాలొచ్చాయన్నారు. మెర్కెల్కు రాజకుటుంబం పద్ధతులు, జీవన విధానం, సంప్రదాయాలు తెలుసుకోవటానికి కొంత సమయం ఇచ్చి ఆ తర్వాత వివాహం జరిపిస్తామని విలియం చెప్పిన మాటలు హ్యారీకి నచ్చలేదు. వాటిని బేఖాతరు చేసి మెర్కెల్ని వివాహం చేసుకున్నాడు. దీంతో సోదరుల మధ్య బంధం మరింత దెబ్బతిన్నట్లుగా రచయిత తెలిపారు. కాగా మెర్కెల్ను రాజకుటుంబంలో కలుపుకోవటానికి అతడు నిరాకరించినట్లుగా రాసుకొచ్చారు. తాను ఎదుర్కొన్న అనుభవాలతో హ్యారీ స్పేర్ అనే స్వీయ చరిత్రను గత ఏడాది రాశారు. ఇందులో ఆయన బయటపెట్టిన విషయాలు అప్పట్లో సంచలనాల్ని సృష్టించాయి. తన కుటుంబ సభ్యులు తననెప్పుడూ స్పేర్గా అంటే అదనంగానే చూసేవారని అందులో రాసుకొచ్చారు. తనకు తన సోదరుడికి మధ్య గొడవ జరిగిందని చెప్పారు. నటి మేఘన్ మార్కెల్తో పెళ్లి విషయంలో కుటుంబంతో అభిప్రాయ భేదాలు తలెత్తాయని, అలాగే వివాహం అనంతరం ఆమెను వారు తీవ్ర వేదనకు గురిచేశారన్నారు.